హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు తొలి అడుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మాతా శిశు షెడ్ నిర్మాణానికి స్థలం పరిశీలించిన పోచారం. సో మాతా శిశు ఏదైతే భవన నిర్మాణాలకి పోచారం శ్రీనివాస్ గారు మరి అక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి స్థల పరిశీలనలో భాగంగా అక్కడ మనకు వార్తా వివరణ రావడం జరిగింది. ఖచ్చితంగా ఈనాడు మాతా శిశువుల ఆశ్రమాలను తెలంగాణ రాష్ట్రంలో డెవలప్మెంట్ చేసుకోవాలి. ఉన్నటువంటి మాతా శిశు కేంద్రాలని బిల్డింగ్లు లేకుండా మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. ఖచ్చితంగా మాతా శిశు ఆశ్రమాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాతా శిశువులకైతే అక్కడ ఉన్నటువంటి ఫుడ్ అయితేనేమి అన్నింటినీ అందుబాటులో ఉంచి వారికి మంచి పౌష్టిక ఆహారాలను కూడా అందించాలి. కొన్ని ప్రదేశాల్లో కొన్ని మన జిల్లాలలో మాతా శిశువులను అసలు పట్టించుకునేటటువంటి ప్రసక్తే ఉండదు. ఉన్నటువంటి నాసి రకమైనటువంటి ఫుడ్ని పెట్టడం జరగడం ఈ విధంగా జరుగుతుంది. ఖచ్చితంగా వారికి మంచి ఫుడ్ని పౌష్టికాహారాన్ని కూడా వారికి అందించాలని చెప్పేసి కోరుతాను. హైడ్రా అంటే భరోసా, బాధ్యత. ఆ ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించే బాధ్యత హైడ్రాకు ఉందని కమిషనర్ ఏవి రంగనాథ్ స్పష్టం చేశారు. హైడ్రా అంటే భరోసా, బాధ్యత. దీనిపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయొద్దని ఆయన సూచించారు. మూసి హైడ్రాపై నిర్వహించిన మీడియా సమావేశంలో ఏవి రంగనాథ్ మాట్లాడారు. కొన్ని కట్టడాలను కూల్చితే హైడ్రా బాగా పనిచేస్తుందని కితాబిచ్చారు. ఆ ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణే సీఎం హైడ్రాను తీసుకొచ్చారు. విపత్తు నిర్వహణ, ఆస్తుల పరిరక్షణ హైడ్రా బాధ్యత. ఎన్ కన్వెన్షన్ కూల్చేశాం, దాని పక్కన ఉన్న గుడిసెలను కూల్చలేదు. ప్రజలు నివసిస్తున్న భవనాలను అసలు కూల్చలేదు. ఇటీవల కూకట్పల్లి నల్ల చెరువుల ఆక్రమణలను కూల్చేశాం. ముందస్తు సమాచారం ఇచ్చినా కొందరు ఖాళీ చేయలేదు. అక్రమ కట్టడాలను మాత్రమే కూల్చేశాం అని రంగనాథ్ పేర్కొన్నారు. అమీన్పూర్లో ప్రభుత్వ భూములు పెద్ద ఎత్తున కబ్జాలకు గురైన ఏదైతే ఉన్నటువంటి నివసించేటటువంటి వారి గృహాలపైన మేము చర్యలు తీసుకోవడం లేదు. ఓన్లీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైననే మేము చర్యలు తీసుకుంటున్నాం అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో అయితే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిర్మించుకున్నటువంటి నిర్మాణాల పైన మాత్రమే మేము హైడ్రాని కొనసాగిస్తున్నాం. కాబట్టి దాని మీద ప్రజల్లో ఉన్నటువంటి సోషల్ మీడియాలో వ్యతిరేకతను తీసుకొస్తున్నారు హైడ్రా మీద అని చెప్పేసి రంగనాథ్ గారు చెప్పడం జరుగుతుంది. అయితే ప్రభుత్వ ఆస్తులు, చెరువుల పరిరక్షణకి ఈనాడు హైడ్రా ముందుకెళ్తుంది. దయచేసి ప్రజలు కూడా స్పందించాలి. దీన్ని కొంతమంది బడా నాయకులు కబ్జాలు చేసి నిరుపేదలకు అమ్మినటువంటి వారే ఈ విధంగా ఒకటి నెగిటివిటీ తీసుకొస్తున్న హైడ్రా మీద అని చెప్పేసి రంగనాథ్ గారు చెప్పడం జరుగుతుంది. ఎట్టకేలకు ఈనాడు హైదరాబాద్ లో ఏదైతే చెరువుల పరిరక్షణ, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఆ నిర్మాణాలను తొలగించేందుకు శ్రీకారం చుట్టినటువంటి హైడ్రా కమిషన్ ముందుకెళ్తుంది. ప్రజలు కూడా సహకరించాలి. నిరుపేదలైనటువంటి వారికి ఏదైతే ఇల్లులు కోల్పోతున్నారో వారికి ప్రభుత్వం కూడా అండగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అక్రమ కట్టడాలను మాత్రమే కూల్చేశాం, హైడ్రాపై తప్పుడు ప్రచారం. సో ఇదే ఇక్కడ రంగనాథ్ గారు చెప్పడం జరిగింది మీడియా సమావేశంలో. మరో ఆడియో కలకలం. ఆ యూట్యూబర్ హర్షసాయి కేసులో రోజుకో విషయం వెలుగు చూస్తుంది. తాజాగా మరో ఆడియో బయటకు వచ్చింది. ఓ అమ్మాయి హర్షసాయితో మాట్లాడిన మాటలు వెలుగు చూశాయి. ఆ ఆడియో క్లిప్ అమ్మాయి రాజకీయ నేతల గురించి మాట్లాడారు. హర్షసాయి తనను ఇరికిస్తున్నాడని చెప్పుకొచ్చింది. స్వార్థం కోసం హర్షసాయి బెట్టింగ్ యాప్, ఆ గేమింగ్ యాప్ల గురించి ప్రమోషన్ చేసి కోట్లలో సంపాదించిన సంగతి తెలిసిందే. సో ఇది హర్షసాయి యూట్యూబర్ ఫేమస్ స్టార్ అయినటువంటి హర్షసాయి మీద మరి నాడు అమ్మాయిలపై అగాత్యం చేసినట్టుగా, వాడుకొని వదిలేసినట్టుగా, డబ్బులు తీసుకొని వదిలేసినట్టుగా ఈనాడు అదేవిధంగా సినిమా ప్రొడ్యూసర్ కూడా వార్తా వివరాల్లోకి రావడం జరిగింది. సో హర్షసాయి చుట్టూ ఏ విధంగా వచ్చి బిగించబోతుందో మనం ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలి. సో తను చేసినటువంటి తప్పులు ఏ విధంగా ఉన్నాయా లేదా, సో ఇది ఎవరైనా బలోపేతం చేస్తూ ఈ విధంగా తనను కేసుల చుట్టూ ఇరికించే విధంగా తీసుకురావడం జరుగుతుందా, సో దాని మీద కూడా ఇంకా క్లారిటీ రావాల్సింది. సో మరి ఈనాడు ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాల్లో నిరుపేదలకి సేవా కార్యక్రమాలు చేసినటువంటి హర్ష సాయి ఈ విధంగా చేసినాడా అని చెప్పేసి కొంతమంది క్వశ్చన్ మార్కుల ఆలోచనలో పడడం జరుగుతుంది యువత. సో అది ఏంటి, కేసు వివరాలు ఏంటి కూడా మేము మీకు తెలిపే ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ టీడీపీ హయాంలోనే ప్లాట్ల రిజిస్ట్రేషన్లు, మూసీ నది సుందరీకరణ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి వేల మందిని నిరాశ్రయం చేస్తున్నారని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. మూసీ నది పరివాహక ప్రాంతాల్లో నిర్మించుకున్న ప్లాట్లన్నీ కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాల హయాంలోనే రిజిస్ట్రేషన్ చేయబడ్డాయని హరీష్ రావు గుర్తు చేశారు. గాంధీ ఆసుపత్రి వద్ద హరీష్ రావు మీడియాతో మాట్లాడారు. గత కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాల హయాంలో వారి ప్లాట్ల రిజిస్ట్రేషన్లు అయ్యాయని, ఈ ఇండ్లలో నివసిస్తున్న వారు కరెంట్ నల్లా బిల్లు కడుతున్నారు. నదీ పరివాహక ప్రాంతంలో 40 ఏళ్ల నుంచి జీవిస్తుంటే నేలమట్టం చేసే అధికారం మీకు ఎవరు ఇచ్చారని చెప్పేసి ఇక్కడ హరీష్ రావు గారు ప్రశ్నించడం జరుగుతుంది. సో ఇది మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ లో భాగంగా, కాలువ డెవలప్మెంట్ లో భాగంగా మరి ఎక్కడైతే రివర్ బెడ్ ప్రాంతంలో నివసిస్తున్నా, సో 30-40 ఏళ్ల వారికి నివసిస్తున్నా కానీ ఈనాడు వాటి డెవలప్మెంట్ లో భాగంగా తొలగించడం జరుగుతుంది. సో దాని మీద మరి హరీష్ రావు గారు ప్రశ్నించడం జరిగింది. మరి వారికి ఏ విధంగా ప్రభుత్వం అండగా నిలుస్తుంది, నిరుపేదలకు ఏదైతే రివర్ బెడ్ లో నివసిస్తున్న వారికి అకస్మాత్తుగా మరి బుల్డోజర్లతో తీసుకొచ్చి కూలగొట్టడం జరుగుతుంది కాబట్టి వారికి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పేసి కోరుతాను. మహిళ యజమానిగా కుటుంబ డిజిటల్ కార్డులు, ఫ్యామిలీ డిజిటల్ కార్డుల రూపకల్పనపై అధికారులకు పలు ఆదేశాలు, సూచనలు సీఎం రేవంత్ రెడ్డి. కుటుంబ డిజిటల్ కార్డులు మహిళనే ఇంటి యజమానిగా గుర్తించాలని, ఇతర కుటుంబ సభ్యుల పేర్లు వారి వివరాలు కార్డు వెనుక ఉంచాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులకు సంబంధించి రాష్ట్ర సచివాలయంలో సీఎం శనివారం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై ఈ నెల 25 నుంచి 27 వరకు రాజస్థాన్, హర్యానా, కర్ణాటక, మహారాష్ట్రలో పర్యటించి అధికారులు చేసిన అధ్యయనంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. కార్డుల రూపకల్పనలో ఆయా రాష్ట్రాలు సేకరించిన వివరాలు, కార్డులలో కలిగే ప్రయోజనాలు, లోపాలను అధికారులు వివరించారు. అనంతరం CM Revanth family digital card రూపకల్పనపై అధికారులకు పలు ఆదేశాలు, సూచనలు ఇచ్చారు. ప్రస్తుతం ఉన్న రేషన్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, IT, వ్యవసాయ, ఇతర సంక్షేమ పథకాల్లో డేటా ఆధారంగా కుటుంబాల నిర్ధారణ చేయాలని సూచించారు. ఇతర రాష్ట్రాల కార్డుల రూపకల్పనలో జారీ ఉన్న మేలైన అంశాలను స్వీకరించాలని, లోపాలను పరిహరించాలన్నారు. బ్యాంకు ఖాతాలు, పాన్ కార్డుల వంటి అనవసర సమాచారం సేకరించాల్సిన పని లేదన్నారు. ఏదైతే డిజిటల్ కార్డు తీసుకొస్తున్నారో రేవంత్ రెడ్డి గారు, మరి ఖచ్చితంగా రేషన్ కార్డులను కూడా దానిపైన దృష్టి పెట్టాలి. ఈనాడు ఎంతో మంది రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు. సో దీన్ని ఖచ్చితంగా మరలా లింక్ చేయమంటారు. అది లింక్ చేయకపోతేనేమో ఇది వర్తించదు, ఏదో టెక్నికల్ ఇష్యూ అంటారు. మళ్ళా ఇది సమయాలపన ఏదో ముందుకు తీసుకొస్తున్నారు మీరు, కానీ ముందుగా ఇచ్చిన హామీలు నెరవేర్చండి రేవంత్ రెడ్డి గారు. ఉన్నటువంటి ఎన్నో హామీలు మీరు ఇచ్చినారు. మహిళలకి తులం బంగారం ఏది, కళ్యాణ లక్ష్మి ఏది, రైతు రుణమాఫీ ఏది, సో ఇవన్నీ కావాలంటే రేషన్ కార్డు ఉండాలంటారు.
రేషన్ కార్డు లేకపోతే మళ్ళీ ఇది రాదు, ఇది ఒకటి తాకలాట పెడతారు. సో ఫస్ట్ రేషన్ కార్డు మీద మీరు ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ అంటున్నారో వాటి మీద పెడితే బాగుంటుంది. అందరికీ రుణమాఫీలు చేసి మహిళల కళ్యాణ లక్ష్మిలు ఇచ్చి ఈనాడు ఏదైతే కొంతమందికి ఆ పింఛన్లు పెంచుతామన్నారు మీరు, ఆ పింఛన్లు ఇచ్చుడు ఇక్కడ. సో ఇదన్నీ ప్రాసెస్లో ఉన్నాయి, అన్నీ తీసుకొచ్చి మీద పెట్టుకుంటే కరెక్ట్ కాదు. అది ఫస్ట్ రేషన్ కార్డులు ఇవన్నీ ఇచ్చిన హామీలు నెరవేర్చినాక ఇది తీసుకొస్తే బాగుంటుంది. దాని వల్ల సర్వే చేయడము, అప్లై చేయడము, అప్లై చేస్తే 10 రూపాయలు 20 రూపాయలు వాడు తీసుకోండి అప్లై చేస్తుంటే, ఇవి దీంతో కోట్ల రూపాయలు మీరు ఏదైతే ప్రజల దగ్గర నుంచి తీసుకుంటున్నారో, ఈనాడు ఇక్కడ ఈ సేవా కేంద్రం దగ్గర పోతే వాడు 10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటాడు అప్లై చేయాలంటే. అది వచ్చింది లేదు సచ్చింది లేదు. గతంలో మీరు ఎలక్షన్స్ అయిపోగానే పెట్టారు, అది ఆ పేపర్లు ఏడున్నాయో కూడా తెలియదు ఇంతవరకు. దాంట్లో ఇచ్చినాం కదా రేషన్ కార్డుల గురించి, ఆ రేషన్ కార్డులకి మళ్ళీ రేషన్ కార్డులు ముందుకు తీసుకొస్తున్నాం, అందరు అప్లై చేసుకున్నారు. అప్పుడు ఇచ్చింది ఏదో పని లేక ఇచ్చారా ప్రజలందరూ? కుల్గాం జిల్లాలో ఎన్కౌంటర్. జమ్మూ కాశ్మీర్లో మరో ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. కుల్గాం జిల్లాలో శనివారం భద్రతా బలగాలు ఉగ్రవాదుల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పులో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. అదిగాం ప్రాంతంలో ఉగ్రవాదులు దాగి ఉన్నారనే సమాచారంతో వెంటనే ఆర్మీ సో అక్కడికి వెళ్ళి అక్కడ దాడులు చేయడంతో ఇద్దరు ఉగ్రవాదులను చంపినట్టుగా ఇక్కడ మనకు వివరణ ఇవ్వడం జరిగింది. సో వందే భారత్ కు అంతర్జాతీయ డిమాండ్. భారతీయ రైల్వేలో మోడీ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన వందే భారత్ రైలు దేశవ్యాప్తంగా వివిధ మార్గాల్లో దూసుకెళ్తున్నాయి. ఈ రైళ్లకు దేశవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతున్నది. ఈ క్రమంలోనే పలు దేశాలు సైతం ఆ సెమీ హై స్పీడ్ రైళ్లపై దృష్టి పెట్టింది. అయితే ఈనాడు వందే భారత్ ని తీసుకురావడంతో ప్రజలకి ప్రయాణం కూడా తొందరగా జరుగుతుంది. చేసుకునేటటువంటి పనుల్లో పూర్తి చేసుకోవడం కానీ ఆ ప్రయాణంలో ఉన్నటువంటి పబ్లిక్ యూజ్ చేసుకుంటున్నారు. సో దాని మీద ఇతర ఉన్నటువంటి దేశాలలో కూడా ఈ విధమైనటువంటి ట్రైన్లను తీసుకొచ్చే విధంగా ముందుకు తీసుకొస్తున్నట్టుగా మనకి ఇక్కడ వివరణ ఇవ్వడం జరిగింది. నేపాల్లో వరదలు. ఆ పొరుగు దేశం నేపాల్లో భారీ వర్షాలు వరదలు అతలాకుతలం చేస్తున్నాయి. గత 3 రోజులుగా ఎడతెరపు లేకుండా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరదలు పోటెత్తాయి. ఈ వరదలకు రాజధాని కాఠ్మండు సహా 8 జిల్లాల్లో పెద్ద ఎత్తున వరద నష్టం జరిగింది. ఖచ్చితంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. వ్యవసాయస్తులు, ప్రజలు, యువకులు, చిన్నారులంతా. 80 టన్నుల బాంబులతో ఇజ్రాయెల్లో జరిపిన దాడుల్లో హెజబుల్లా అధినేత హసన్ నస్రల్లా హతమైన విషయం తెలిసిందే. హజబుల్లా చీఫ్ ను అంతమొందించేందుకు ఇజ్రాయెల్ ఏకంగా 80 టన్నులకు పైగా బాంబులను వాడినట్లు స్థానిక మీడియా నివేదించింది. సో ఇక్కడ జరుగుతున్నటువంటి దాడుల్లో మరి హిజబుల్లా అధినేత అయినటువంటి హసన్ నస్రల్లా హతమైనటువంటి విశేషం ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తొలి అడుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.